శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. సూర్యుడు ఒక్కో రాశిని దాటడాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ఒక రాశిలో నుంచి మరో రాశిలోకి ప్రవేశించే సమయాన్ని సంక్రమణం అంటారు. ఈ ప్రక్రియలో సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన సమయం ధనుస్సంక్రమణం. ధనుస్సు రాశిలో సూర్యుడుండే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ధనుర్మాసం ఈ రోజుతో ముగుస్తుంది. భుగ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చిన పదం భోగం. అందులోంచి వచ్చింది భోగి అనే పదం. భోగం అంటే సుఖం, అనుభవం అనే అర్థాలున్నాయి. దేన్ని అనుభవించడం వల్ల ఆనందం పొందుతామో దాన్ని భోగం అంటారు. అలాంటి భోగాలు అనుభవించే రోజు భోగి. నిజమైన ఆనందాన్ని అనుభవించడమే అసలైన భోగం. మానవ మాతృల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం ఆనందం కలిగిస్తుంది. పాడి, పంట, వాతావరణ పరిస్థితులు అన్నీ భోగాలే వారికి. కానీ ఏది లభిస్తే మరింకేది కావాలనిపించదో, ఏది పరిపూర్ణమైతే ఆనందాన్నిస్తుందో అదే నిజమైన భోగం. అలాంటి దివ్య భోగాన్ని ఈ రోజున గోదాదేవి పొందింది. శ్రీరంగనాథ స్వామిలో లీనమవడం అనే భోగాన్ని పొందిందని, దీని సంకేతంగానే భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందని చెబుతారు. శ్రీరంగంలో గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం ఈరోజే. శ్రీరంగనాథుడు స్వయంగా గోదాదేవిని వరించి పాణిగ్రహణం చేసుకోవడం ఆమె పొందిన భోగం. దీన్నే మనం భోగి పండుగగా జరుపుకుంటున్నాం. ఆధ్యాత్మిక పరంగా ఈ భోగి మంటలను అగ్నిదేవుడు ఆరాధనగా పరిగణిస్తారు. మీరు వింటున్నది నిజమే. మనం ఇప్పుడు భోగి మంటల గురించే చెప్పుకుంటున్నాం. వాస్తవానికి భోగి మంటల్లో వేసేందుకు ఎండిపోయి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న చెట్లను ముందుగా తొలగిస్తారు. ఇలా చేయడం వాటి వల్ల ప్రమాదాలను అరికట్టడానికే. వాటి ద్వారా సిద్ధం చేసుకున్న కలప తుప్పలు, ఇంటిలో పాడైపోయి మూలపడవేసిన పాత వస్తువులతో మంటలను వేస్తారు. వీటితో పాటు రావి, మామిడి, మేడి చెట్లు వంటి బెరళ్లను కూడా కాలుస్తూ ఉంటారు. భోగి రోజు వేసే మంటలు కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదండోయ్, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ధనుర్మాసంలో వచ్చే రోగాలను అరికట్టడానికి ఈ మంటలు దోహదం చేస్తాయి. వాటితో పాటు పిడకలను కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మజీవులు నశిస్తాయి. ఇవన్నీ కూడా ఔషధ గుణాలే కలిగినవే. భోగి మంటల్లో ఇమిడి ఉన్న మరో ఆరోగ్య భావన గొబ్బెమ్మలు. ధనుర్మాసంలో నెల రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మల పేరుతో ఆవు పేడను ముద్దలుగా ఉంచుతారు. సంక్రాంతి పండుగ ప్రారంభానికి నెల ముందు రోజు నుంచే ధనుర్మాసం ప్రారంభంతోనే వేడుకలు, సంబరాలు ప్రారంభమవుతాయి. ధనుర్మాసం నెల రోజులు తెలుగు లోగిళ్ళన్నీ రంగవల్లులతో కలకలలాడుతూ ఉంటాయి.
రంగురంగుల ముగ్గుల మధ్య ఆవు పేడను ఉండలుగా చేసి ఉంచుతారు. వీటిని గొబ్బిళ్ళుగా పిలుస్తారు. గొబ్బి అనే పదం గర్భ అనే మాట నుంచి ఉద్భవించిందని జానపద పరిశోధకులు చెబుతూ ఉంటారు. గోమయంతో చేసే గొబ్బిని గౌరీదేవిగా భావిస్తారు. అందుకే గొబ్బెమ్మగా గౌరవిస్తూ వాటిపై గుమ్మడి, బంతి, చామంతి పూలతో అలంకరించి పసుపు కుంకుమలతో ఏ రోజుకు ఆ రోజు వాటిని మార్చి పాత వాటిని ఒక చోట ఎండబెడతారు. వాటన్నిటినీ భోగి మంటలలో వేస్తారు. ఆవు పేడని కాల్చడం వలన వచ్చే పొగ వల్ల గాలి శుద్ధి అవుతుంది. ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదల అవుతుంది. దాని గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. భోగినాడు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. మరి భోగి పండ్లు ఎందుకు పోస్తారో తెలుసుకుందామా? రేగు పండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోయి భగవంతుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగుపండ్లు, చెరుకుగడ ముక్కలు, బంతి పూల రెక్కలు, చిల్లర నాణాలు తల మీద పోయడాన్ని భోగి పండ్లు అంటారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగు పండ్లకు బదరీ ఫలాలని పేరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తుండగా వారి తలల మీద దేవతల బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను భగవంతుని రూపంగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతూ ఉంటారు. ఎరుపు రంగులో ఉండే రేగుపండ్లను సూర్యునికి ప్రతీకగా భావిస్తాయి. అలా సూర్యుడి ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు పోస్తారు. ఇలా మనం భోగి గురించి తెలుసుకున్నాం కదా, మరి సంక్రాంతి గురించి తెలుసుకోవాలనిపించి ఉంటుంది కదా. మరి తెలుసుకోవాలంటే మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.